కేసముద్రం మున్సిపాలిటీని రోడ్ల విస్తరణ పేరుతోటి ఒక సెంటర్ లైటింగ్ వంద ఫీట్లు శాంక్షన్ అని చెప్పి దాన్ని బేస్ చేసుకొని ఏళ్ల తరబడి చిరు వ్యాపారం నడిపించుకున్న వ్యాపారస్తులందరినీ కూడా రోడ్డు మీద పరిసే కార్యక్రమానికి నిరసనగా ఈరోజు కేసముద్రం మున్సిపాలిటీ పరిధి మొత్తాన్ని కూడా వ్యాపార సంస్థలందరూ కూడా స్వచ్ఛందంగా బంద్కు పిలిపియడం హర్షించదగ్గ విషయం. దీన్ని పాలక వర్గాలకు కనువిప్పు కావాలని కోరుకుంటూ ఖచ్చితంగా మీరు ఏదైతే వంద ఫీట్ల విస్తరణకు కార్యక్రమం చేపట్టారో దాన్ని తక్షణమే రద్దు చేసుకొని ప్రజల అభిప్రాయాల మేరకు వాళ్ళకి ఏ మేర అయితే రోడ్ల విస్తరణ అవసరమో దాన్ని దృష్టిలో పెట్టుకొని పునఃపరిశీలన చేయాలని కోరుకుంటూ మీరు ఖచ్చితంగా ప్రజల అభిప్రాయం మేరకే అభివృద్ధి చేయాలి తప్ప ప్రజలకు విరుద్ధమైన అభివృద్ధి చేయడానికి పూనుకుంటే మాత్రం ఇట్లాంటి చర్యలకు మీరు ప్రజల ఆగ్రహానికి లోనవుతారని చెప్పి కోరుకుంటూ మీరు ఏదైతే ఎనభై ఫీట్లు అని చెప్పి ఒకటి ప్రతిపాదన తీసుకొచ్చారో వరంగల్, mahabubabad, హైదరాబాద్ సిటీలో కూడా ఆరు ఫీట్ల డివైడర్ లేదు. ఇక్కడ ఆరు ఫీట్ల డివైడర్ తోటి చాలా అందమైన రోడ్లు వేస్తారు. మరి దేనికి ఈ ఇండ్లన్నీ కూలగొట్టి రోడ్లు వేసి దాని మీద ఏం నడుస్తాయని కూడా ఒకసారి ఆలోచన చేయాలి. అటువంటి అభివృద్ధి కావాలనుకుంటే అంత ఫ్లోటింగ్ ఉందనుకుంటే మీరు ఒక ఇంకొక వంద కోట్లు యాభై కోట్లు శాంక్షన్ చేసి రింగ్ రోడ్ తీసుకురండి కేసముద్రానికి. పెద్ద పెద్ద వెహికల్స్ అన్ని ఆల్రెడీ కేసముద్రం స్టేషన్కి ఒక బైపాస్ ఉంది, ఇంకొక బైపాస్ తీసుకొస్తే అంత పెద్ద రద్దీ కూడా ఇక్కడ తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి వాణిజ్యపరంగా దీన్ని వ్యాపారం దృష్టిలో పెట్టుకొని మీరు ఖచ్చితంగా దీన్ని పునఃపరిశీలన చేయాలని చెప్పి అరవై ఫీట్లకైతే సుముఖంగా ఉన్నాం, మాకు ఒక్క రూమ్ పైన ఇంకొంచెం మిగులుతుందని చెప్పి అందరూ కోరుకుంటూ అరవై ఫీట్లకు మేము స్వచ్ఛందంగా మేము ముందుకు వస్తామని చెప్పి వాళ్ళు వస్తుంటారు. అదేవిధంగా నష్టపోయిన బాధితులను కూడా కనీసం వాళ్ళ ముఖం చూడకుండా ఉంటారు, కాంపెన్సేషన్ కూడా ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ మేము ఈ రోజు బంద్ చేపట్టాం. ఈ బంద్కు సహకరించిన ప్రజలకు, ఈ వ్యాపార వర్గాలకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ మునుముందు కార్యక్రమాలు కూడా మేము వాళ్ళు కనుక దిగి రాకుండా ముందుకు పోతామని తెలియజేస్తున్నాం. అరవై ఫీట్లు ముద్దురా, అరవై ఫీట్లు ముద్దురా.